భోజనాల రోజు కాదండి, వండుకుని తినటానికి కాదు. మనకి దేవుడి విశ్రాంతి దినాన్ని ఇచ్చిన దేవుని మందిరంలోకి వచ్చి దేవునితో గడపటానికి ఇచ్చిన సమయం ఇది. దేవుని మందిరానికి వచ్చి దేవునితో గడపాల్సిన రోజు ఇది. అందుకని చాలా పిల్లలకి ఈరోజు వాషింగ్ మెషిన్లో బట్టలు వేయాలండి. ఆదివారం, సోమవారం నుంచి ఆదివారం వరకే మేము బట్టలు ఉతుక్కోలేదు, వాషింగ్ మెషిన్లో వేయాలండి. పిల్లలకి ఏదన్నా వండి పెట్టాలి. రోజు వండి పెట్టేది అన్నం కాదా? రోజు వండి పెట్టే తిండి కాదా? ఆ రోజే వండి పెట్టాలమ్మా, ఆ రోజే పెట్టాలి. ఎన్ని రోజులు నీకు సెలవు దినాలు ఉండి, ఎన్ని రోజులు డ్యూటీకి వెళ్ళి తొందరగా వచ్చేసావు, ఎన్ని రోజులు వ్యర్థంగా నువ్వు సమయాన్ని గడిపావు. ఇవన్నీ చూసుకుంటే చాలా బాధాకరమైన విషయం అండి. ఇవన్నీ చూసుకుంటే చాలా బాధాకరమైన విషయం. అందుకని దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయకూడదు. మనం దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేసే వారంగా మనం ఉండకూడదు.